హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పూజ అయితే కంప్లీట్ అయింది. నిన్న షార్ట్ వీడియోలో చెప్పాను కదా వీళ్ళ కల్చర్ గురించి. వీళ్ళు ఎక్కువగా పూజలు కూడా చేస్తారండి. ఎక్కువ మా ఓన్లీ మేము ఉండే బరంపూర్లో ఉంటున్నాం కదా మేము, ఇక్కడ ఒక మూడు వందలకు పైన మూడు వందల యాభైకి పైన టెంపుల్స్ ఉన్నాయి. అడుగు అడుగుకి టెంపులేనండి. అడుగు అడుగుకి ఎక్కువగా పూజలకి ఇంపార్టెన్స్ ఇస్తారు వీళ్ళు. మగవాళ్ళు ఆడవాళ్ళు రెగ్యులర్గా కోవులకు వెళ్తూ ఉంటారండి. మార్నింగ్ ఈవినింగు చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇంకా ఫంక్షన్ లాంటివి కూడా, అంటే ఫంక్షన్ టైపు అవి ప్రతి కోవుల్లో ఉంటాయి. అక్కడే ఫంక్షన్లు అవి చేసుకుంటారు. ఫంక్షన్లు అంటే పూజా కార్యక్రమాలు చేసుకొని భోజనాలు అవి వండుకుంటారు అన్నమాట అక్కడే. ఇక్కడ ప్రతి ప్రసాదంలో కూడా అంటే వండే భోజుల్లోని నువ్వులు వేస్తారు. మనం నువ్వులు అంటాము, చెడి అంటాము. అంటే సాటర్డే ఎలాంటి టైంలో తినము. వీళ్ళు ఏంటంటే ప్రతి కోవుల్లోని మనం ఫుడ్ వెళ్ళి భోజనాలు చెప్తారు కదా ఏదైనా ఫంక్షన్లకి. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు ఏదైనా పూజలు చేసుకుని ఎప్పటికప్పుడు చేసుకుంటారు అన్నమాట. మామూలు భోజుల్లా పెట్టేసుకుంటారు, అందరికీ చెప్పుకుంటారు. అలాంటి ప్రసాదాల్లోని వీళ్ళు నువ్వులు వేస్తారు. ప్రతి దాంట్లో కూడా నువ్వులు వేస్తారు. వీళ్ళు శుభంగా కొలుస్తారు అన్నమాట. నువ్వు నువ్వులు వేస్తారు. వీళ్ళ కల్చర్ ఏమో మరి, మనకైతే నువ్వులు శని అలాగ అంటాము. వీళ్ళకి అదేముండదు, ప్రతి ప్రసాదాల్లోనే వేస్తారు. ఇంకా వీళ్ళు ప్రతి మగవాళ్ళు కూడా చెప్పాను కదండి ఎక్కువ పూజలు చేస్తారని. మనకి మగవాళ్ళు పూజ చేస్తేనే ఫలితం ఉంటుందంట. ఆడ ఆడదయ్యి ఇంటికి దీపం పెట్టాలి అంటారు, కానీ మగవాళ్ళు ఎక్కువ చేస్తే పూజకి ఫలితము అంటారు. ఎక్కువగా నేను కూడా నమ్మను, కొన్ని కొన్ని నమ్ముతాము, అది తప్పదు కదా. నమ్మేలా ఉంటాయి కొన్ని విషయాలు. మా ఇంట్లో అయితే నేనే చేస్తానులేండి, మా ఇంట్లో కాదు బయట చెప్తున్నాను. ఇంట్లో ఆడవాళ్ళు చేసినా సరే ఇక్కడ ఒడిస్సా వాళ్ళు ఏంటంటే మగవాళ్ళు కంపల్సరీగా సూర్యదేవునికైనా మొక్కుంటారు, రెగ్యులర్గా టెంపుల్కి వెళ్తారు. ఇక్కడ మండే చాలా స్పెషల్ అన్నమాట. ఎక్కువగా శివుణ్ణి శివుణ్ణి నమ్ముతారు ఎక్కువగా. మండే ప్రతి కోవుల్లో కూడా ఇక్కడ నీలకంఠేశ్వరుడు కోవులని, పాతాళేశ్వరుడు కోవులని, శివ కోవుళ్ళు నాలుగైదు రకాలు శివ కోవుళ్ళే జస్ట్ మా ఏరియాలోనే ఉన్నాయండి. ఇంకా చెప్పాను కదా మూడు వందల యాభైకి పైన కోవుళ్ళు ఉన్నాయి అడుగడుక్కి అని. పూజలు బాగా చేస్తారు, బాగా నమ్ముతారు దేవుణ్ణి వీళ్ళు. శివుణ్ణి బాగా నమ్ముతారు. మండే అసలు నాన్ వెజ్ కూడా ముట్టుకోరు. నాన్ వెజ్ గురించి మాట్లాడరు. అంటే మనం చాలామంది మన ఆంధ్రాలో అయితే నాన్ వెజ్ తినేస్తారు కదా, లేడీస్ ఏ మ్యాక్సిమం తినరు, జెంట్స్ అయితే వాళ్ళకి వారం కూడా అక్కర్లేదు. ఇక్కడ జెంట్స్ కూడా పాటిస్తారు మండేని అంత బాగా, అంత ట్రెడిషనల్గా ఉంటారు. అంటే మోడర్న్గా ఉంటారు అమ్మాయిలు కూడా చాలామంది మోడర్న్గా ఉంటారు. ఇంట్లో పద్ధతులు కూడా వీళ్ళవి చాలా కొంచెం మనకి వీళ్ళకి చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఏంటంటే వీళ్ళు పెళ్ళైన తర్వాత చీర కొంగు అనేది మీదన వేసుకునే ఉంటారు, తీయరు. భర్త అంటే ఇంట్లో అత్త మామ ఇలా ఉమ్మడి కుటుంబాలు ఉంటాయి కదా, వాళ్ళైతే చాలా రూల్స్ రెగ్యులేషన్స్ వీళ్ళకి ఉంటాయి. ఇంకోటి ఏంటంటే భర్త చనిపోయిన తర్వాత ఇక్కడ భర్త చనిపోయిన తర్వాత నాకు తెలిసి ఒట్టి బ్రాహ్మణ్సే కాదు, అందరూ అందరూ కూడా ఇక్కడ నాన్ వెజ్ తింటారండి. నాన్ వెజ్ అయితే ఫుల్గా తింటారు. మనకి బ్రాహ్మణ్స్ నాన్ వెజ్ తినరు, వీళ్ళు నాన్ వెజ్ ఫుల్గా తింటారు. బ్రాహ్మణ్స్ అందరూ తింటారు, పూజలు చేస్తారు, బట్ నాన్ వెజ్ తింటారు. వీళ్ళు చాలా డిఫరెంట్గా ఉంటారు అనిపిస్తుంది నాకు ఏంటో కానీ. భర్త చనిపోయిన తర్వాత నాన్ వెజ్ లేడీస్ వదిలిస్తారు. భర్త చనిపోయిన తర్వాత ఇంకా నాన్ వెజ్ మ్యాక్సిమం తినరు, చాలా వరకు తినరు. చికెన్ అయితే అస్సలు ముట్టుకోరు, చేపలు తింటారేమో అనుకుంటున్నాను. నాన్ వెజ్ అయితే పూర్తిగా చాలామంది అయితే పూర్తిగా వదిలిస్తారు భర్త చనిపోయిన తర్వాత. ఇక్కడ రూల్స్ ఇవి. వీళ్ళు నాన్ వెజ్ అయితే బ్రాహ్మణ్స్ ప్రతి ఒక్కరు కోమట్లు, ఎక్కువ కోమట్లు మా ఏరియాలో అయితే ఎక్కువ కోమట్లు ఉన్నారు. కోమట్లు కూడా ఫుల్గా తింటారు. ఇంకా ఇంకో విషయం ఏంటంటే ఫుల్ ఎంజాయ్ చేస్తారు, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఒడిశా మన ఆల్ ఆల్ ఓవర్ ఇండియాలో పూర్ స్టేటు. నాకు తెలిసి పూర్ స్టేట్ ఏదైనా ఉందని మీ గూగుల్లో సెర్చ్ చేస్తే ఒడిశానే పూర్ స్టేట్. అలాంటిది వీళ్ళ కల్చర్ అవనివ్వండి, వీళ్ళ ఎంజాయ్మెంట్ అవనివ్వండి, సూపర్ అంటే సూపర్ అన్నమాట. ఒకవేళ సపోజ్ ఇంట్లో ఏదైనా పెళ్ళో పెళ్ళి ఫంక్షన్ ఏదైనా అయిందనుకోండి, బీభత్సంగా ఖర్చు పెడతారు, బీభత్సంగా ఎంజాయ్ చేస్తారన్నమాట. ఎంజాయ్మెంట్ అంటే సంవత్సరాల కొలది గుర్తుండిపోతుంది, అంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారండి. మనలా కాదు. ఇప్పుడు మన సైడ్ కూడా జరుపుకుంటున్నారు, అలా కాకుండా నాకు తెలిసి నేను చూసి చెప్తున్నాను, అంత గ్రాండ్గా జరుపుకుంటారు వీళ్ళైతే మాత్రం. వాళ్ళకి పెళ్ళైనా ఏదైనా ఇంట్లో సంబరాలు అయినాయో అనుకుంటే మాత్రం ఒక్క వన్ మంత్ టూ మంత్స్ వాళ్ళు కేటాయించుతారు. ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా భోజీకి అంటే ఫంక్షన్కి ఇన్వైట్ చేసేటప్పుడు వీళ్ళు ఇచ్చిపుచ్చుకోవడాలంటూ అలాంటివి ఏమి ఉండకుండా మర్యాదపూర్వకంగా అందరికీ శుభ్రంగా పిలుస్తారు, అందరినీ రమ్మంటారు. జస్ట్ ఈరోజు నాకు ఎవరో ఫ్రెండ్ పరిచయం అయ్యి జస్ట్ మామూలు మాట్లాడాను అనుకోండి, వాళ్ళకి లైఫ్ లాంగ్ గుర్తు పెట్టుకొని ఫంక్షన్లకి చెప్తారు, భోజీలకి అదే ఫంక్షన్లకి చెప్తారు అన్నమాట. గుర్తు పెట్టుకొని చెప్తారు. మనకి తెలిసి ఉండాలి మన రిలేటివ్సే అని వీళ్ళకి ఉండదు. అంత బాగా ఎంజాయ్ చేస్తారు, అంత మర్యాదలు ఇస్తారు. రిటర్న్ గిఫ్ట్స్ అయినా గిఫ్ట్స్ అయినా సరే బాగా కాస్ట్లీ ఇస్తుంటారు. కొంచెం రిచ్ పర్సన్స్ అయితే. మనం కొంచెం రిచ్ అంటే మా ఆయన లిక్కర్ కంపెనీ కదా, ఫారెన్ లిక్కర్లో చేస్తున్నారంటే బ్రాందీ బీర్ కంపెనీలో చేస్తున్నారు. మందు కొట్టు ఓనర్ల గురించి తెలిసిందే కదండి, వాళ్ళకి ఎక్కువ ఉంటుంది కదా, బాగా మనీ వస్తుంది వస్తుంది. వాళ్ళు భోజీలకి ఇన్వైట్ చేస్తారు కదా, ఫ్యామిలీతో వెళ్తాము. వాళ్ళు భోజీలు చూస్తే నాకు కళ్ళు తిరిగి పడిపోతాను అనమాట, అంత బాగా చేస్తారండి. ఆ భోజీకి అయిపోతుందేమో నాకు తెలిసి ఒక పదిహేను ఇరవై లక్షలు అనిపిస్తుంది. మనం ఏం తింటామో మనం ఏం తింటామో అక్కడికి వెళ్ళి మనం చాయిస్ చేసుకోలేము, తినలేము. ఇంత గలీజ్ చేసిస్తారు కదా. మరి వాళ్ళ ఎన్ ప్రెస్టేజ్ని బట్టి వాళ్ళు పెట్టుకుంటారు. వాళ్ళు మనం అనడానికి కూడా లేదు, వాళ్ళు ప్రెస్టేజ్ చూపించుకోవడానికి వాళ్ళు పెట్టుకుంటారు. ఎంత బాగా పెడతారో కదండి, ప్రతి ఫుడ్ ఐటెం అక్కడ ఉంటుంది. బట్ ఏంటంటే చాలా వరకు చెప్పాను కదా ఒడిశాలో టేస్ట్ ఉండవు అని. కారం ఉండదు కానీ టేస్ట్ అయితే బాగుంటాయి ప్రతిది కూడా. ఎక్కువ కారం ఎక్కువగా దేంట్లో కూడా వేయరు. ఇక్కడ పెళ్ళిళ్ళకి ఏంటంటే చికెను మటను మన తెలంగాణ సైడ్ కూడా పెట్టుకుంటారు అనుకుంటాను. ఆంధ్ర సైడ్ ఎక్కువ మ్యాక్సిమం ఉండదు. రాజుల భోజీకి అయితే రాజులు అయితే పెట్టుకుంటారు నాన్ వెజ్. కొంతమంది పెట్టుకోరు, మా మేము కూడా పెట్టుకోమండి పెళ్ళిళ్ళకి నాన్ వెజ్ తినము. ఇక్కడ ఏంటంటే పెళ్ళికి బేమత్సమైన నాన్ వెజ్ పెడతారనమాట. రొయ్యలు, చేపలు, మటను, చికెను, ఫిష్ ఫ్రై, అబ్బా ఇంకా అన్ని రకాలు మన ప్రపంచంలో మన ఇండియాలో ఎన్ని దొరుకుతాయో అన్నీ పెడతారన్నమాట. అంత బాగా ఎంజాయ్ చేస్తారండి. లైఫ్ గుర్తుండిపోతుంది ఒకసారి. వీళ్ళ కల్చరు, వీళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నా సరే బాగా ఎంజాయ్ చేస్తారండి, బాగా అంటే బాగా. ఇంకా సండే వచ్చిందంటే ఫ్యామిలీస్తో ఎంజాయ్ చేస్తారండి చాలా. పార్కులకు వెళ్ళడం, నెక్స్ట్ వచ్చేసి షాపింగ్లకు వెళ్ళడం. అసలు టైంని నెగ్లెక్ట్ చేయరన్నమాట, ఎంజాయ్ చేయాలనే ప్రయత్నిస్తారు. ఇంకా ఫుడ్ అయితే టెంపుల్స్ గురించి నేను ఎలా చెప్పానో అడుగడుక్కి ఉంటుంది అండి ఇక్కడ అని చెప్పేసి, అలాగే ఫుడ్ కూడా అడుగడుక్కి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు ఉంటాయండి, అడుగడుక్కి ఉంటాయన్నమాట. అది ఎలాంటి ఐటమ్ అయినా సరే చెల్లిపోతుంది, తింటారు, బేమత్సంగా తింటారు. ఇక్కడ ఎంత అలాగా తింటారంటే మార్నింగ్ సెవెన్ నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు ఇక్కడ ఫుడ్ దొరుకుతూనే ఉంటుంది. ఎన్ని ఐటమ్స్ ఉంటాయంటే అన్ని ఐటమ్స్. ఏ ఏ దుకాణం దగ్గరికి వెళ్ళండి అక్కడ ఖాళీ ఉండదు, ఫుల్ రష్ ఉంటుంది. మనం ఒకవేళ సండే పూటల్లా ఫ్యామిలీతో వెళ్ళి కొంచెం అలా తిరిగి ఏదైనా బయట తినేసి వద్దాము అనుకున్నాము అనుకోండి, ఇంకంతే, ఒక గంట రెండు గంటల నిల్చోవలసిందే, ఏ ఎక్కడ ఖాళీ ఉండదన్నమాట. అంత బేమత్సంగా తింటారు ఇక్కడ, తింటారు, ఎంజాయ్ చేస్తారు లైఫ్ని. పేరెంట్స్కి ఇంపార్టెన్స్ ఇస్తారు. పేరెంట్స్కి చెప్పాను కదా షార్ట్ వీడియోలో చాలామంది చూడకపోయి ఉంటారు. మర్యాద అనేది చాలా బాగుంటుంది పిల్లలకి. ప్రతి తల్లిదండ్రుల ఆశీర్వాదం ఫస్ట్ తీసుకోమంటారు. పెద్దవాళ్ళు కూడా తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకొని బయటికి వెళ్ళడం అయినా వాళ్ళ వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తారన్నమాట. అంటే కొంచెం ముసలైపోయిన తర్వాత మనం ఏంటంటే పేరెంట్స్ని కొంచెం నెగ్లెక్ట్ చేస్తాం, కానీ ఇలా అలా చేయరండి, చాలా బాగా చూసుకుంటారు. కల్చర్ బాగుంటుంది. ఫేస్ టు ఫేస్ ఎవరైనా కనిపిస్తే రెండు చేతులెట్టి నమస్కరిస్తారు. సేమ్ పిల్లలకు కూడా కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటారు. ఎవరైనా బయట వాళ్ళు వచ్చినా తెలిసిన వాళ్ళైనా సరే తల్లిదండ్రులకు కూడా విత్ స్కూల్లో కూడా మిస్ సార్ దగ్గరికి వెళ్ళి కూడా వీళ్ళు కాళ్ళ మీద పడి ఆశీర్వాదం రెగ్యులర్గా రోజు వెళ్ళి వస్తుంటారు కదా, వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు కూడా పిల్లలు ఇదే ఫాలో అవుతారు. ఇది వీళ్ళ హ్యాబిట్స్ ఇలా ఉంటాయి. బాగా నచ్చుతుంది నాకైతే మాత్రం. ఎక్కువ హార్ష్గా ఉండరు. ఎక్కువ చాలామంది అంటే ఒడిశా వాళ్ళ అస్సలు నీట్నెస్ ఉండదు, బాగుండదు. నాకు పెళ్ళైన కొత్తలో అందరూ అంటుండేవాళ్ళమాట, ఇక్కడ నీట్నెస్ అయినా సరే అంటే హాస్పిటల్ వాటిల్లో కొంచెం మన ఆంధ్ర కన్నా కొంచెం బ్యాడే నీట్నెస్. అంటే పూజలు అవనివ్వండి, ముట్లు అంటే ముట్లు అవి అంటారు కదా, అలాంటివి అయితే కొంచెం అవాయిడ్ చేస్తారు, బాగా దూరంగా ఉంటారు. ఇన్ కేసు వాళ్ళ ఇంట్లో ఏదైనా చావు అలాంటిది ఏదైనా అయ్యింది అనుకోండి, పన్నెండు రోజులు భోజనం అవుతుంది, పన్నెండు రోజులు చేస్తారు. రెగ్యులర్గా మూడు రోజులు మూడు రోజులు ఏవో పూజలు చేస్తారు. బ్రాహ్మణ్స్ వాళ్ళ ఇంట్లో నిండిపోతారు. బ్రాహ్మణ్స్ని పిలిచి వాళ్ళకి బట్టలు, వాళ్ళకి ఫుడ్డు, మార్నింగ్ ఫుడ్డు, సాయంత్రం ఫుడ్డు కంటిన్యూగా అలా చేస్తున్న నెల మాసకాలు అంటారు. ప్రతి నెల చేస్తారు. సంవత్సరం సంవత్సరం ఆ పేరెంట్స్ని గుర్తుపెట్టుకోవడానికి పెద్ద భోజనం అంటే పెద్ద ఫంక్షన్ కండక్ట్ చేస్తారన్నమాట. వీళ్ళు వీళ్ళు ఇలా చేస్తారు. పేరెంట్స్కి మంచి ఇంపార్టెన్స్ ఇస్తారండి, చాలా మంచి ఇంపార్టెన్స్ ఇస్తారు. అది నాకు నచ్చుతుంది. వీళ్ళ గురించి అంతా మాట్లాడాను, వీడియో గురించి అయితే ఏం మాట్లాడలేదు. అక్కడ మీకు చూపిస్తున్నాను కదా, అదేం చేశారంటే నా పిల్లలు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు బ్యాట్లు చాలానే కొన్నాము, ప్రతి బ్యాట్ ఇరిగిపోతుంది. ఇంకా అమ్మ ఏం చేసిందంటే టేకు కర్ర ఉంటుంది కదా, టేకు కర్రలతో మా ఊర్లో సరాబులు ఉన్నారన్నమాట, మాకు తెలిసిన వాళ్ళే. వాళ్ళ దగ్గర ఒక రెండు బ్యాట్లు చేయించింది మాట ఇద్దరికి. ఒకటైతే గుద్దులాడిపోతున్నారు, కొట్టేసుకుంటున్నారు. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి అనుకోండి, ఇంకా బిజార్ లేదు. ఒకటైతే కొట్టుకుంటారమ్మా, రెండు చేయించంటే రెండు చేయించింది. ఇంకా దానికట నాకు పెద్ద కొడుకు బుక్స్ కలర్స్ ఉంటాయి కదా, ఆ బుక్స్ కలర్స్ వేసాడు మొత్తం ఆ బ్యాట్లు రెండిట్లకి. అవి ఉంటున్నాయంటే అంటుకుంటూ పోతే ఇల్లంతా చేసేసారు. అది మళ్ళీ నేను తుడుచుకోవాల్సి వచ్చింది, అక్కడ తుడుస్తున్నాను ఫుల్గా. లేకపోతే అది మట్టేసి ఇల్లంతా నాది అసలే వైట్ కలరు టైల్స్, ఇంకా మట్టుకొని ఇల్లంతా కుమ్మేశారంటే ఇంకా నా నడుము రాలిపోయినట్లే. చేయలేకపోతున్నానండి పని అయితే మాత్రం.